Hi friends, welcome to Raju mama one channel. ఈరోజు మనం రామాయణం బాలకాండ నుంచి సీతా స్వయంవరం గురించి ఒక చిన్న కథను తెలుసుకుందామండి. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను మిథిలా నగరానికి తీసుకువెళ్ళి జనక మహారాజునికి పరిచయం చేశాడు. అప్పుడు జనక మహారాజు తన దగ్గర ఉన్న శివధనుసు చరిత్రను గురించి వివరించాడు. మిథిలా నగరంలో యాగం కోసం భూమిని దున్నుతుండగా ఒక పాప దొరికిందని, నాగటి చాలున దొరికినందువల్ల ఆమెకు సీత అని పేరు పెట్టామని, సీతాదేవిని గొప్ప యోగ్యుడైన పరాక్రమవంతుడికి ఇచ్చి తన వివాహాన్ని జరిపించాలని జనక మహారాజు తన అభిప్రాయాన్ని తెలియజేశారు. శివధనుస్సును ఎక్కుపెట్టగలవాడే సీతకు తగిన భర్త అని చెప్పారు. గతంలో ఎందరో రాజులు వచ్చి శివధనుస్సును ఎక్కుపెట్టడానికి విఫలయత్నము చేశారని, ఎక్కుపెట్టడం మాట ఎలా ఉన్నా కనీసం శివధనుస్సును కదిలించనైనా కదిలించలేకపోయారని జనక మహారాజు విశ్వామిత్రునికి తెలియజేశారు. ఇదంతా విని శివధనుస్సును తెప్పించమన్నారు విశ్వామిత్రుడు. సరేనన్నాడు జనక మహారాజు. ఎంతోమంది బలిష్ఠులు, దీర్ఘకాయులైన ఐదు వేల మంది అతి కష్టం మీద శివధనుస్సుతో కూడిన పేటికను తీసుకువచ్చారు. విశ్వామిత్ర మహర్షి అనుమతితో ధనుస్సు మధ్య భాగాన్ని అవలీలగా పట్టుకున్నాడు రాముడు. ధనుర్విద్యలో ఆరితేరిన రాముని చేయి సోకగానే ఆ ధనుస్సు వంగింది. వింటినారిని సంధించాడు. వేల కొలది సదస్సులో ఆశ్చర్యంలో మునిగిపోయారు. అల్లెతాడును ఆకర్ణాంతంగా లాగాడు రాముడు. పిడుగుపాటులా భయంకర శబ్దాన్ని చేస్తూ విల్లు ఫెల్లున విరిగిపోయింది. విశ్వామిత్రుడు, జనక మహారాజు, రామలక్ష్మణులు తప్ప మిగిలిన వారంతా మూర్ఛపోయారు. ఇచ్చిన మాట ప్రకారం జనక మహారాజు సీతారాముల వివాహం జరిపించడానికి సంసిద్ధుడయ్యాడు. దశరథ మహారాజుకు వర్తమానాన్ని పంపించారు. అయోధ్య నుంచి అందరూ తరలి వచ్చారు. జనక మహారాజు తన కుమార్తెలైన సీతను, ఊర్మిళను రామలక్ష్మణులకు ఇచ్చి తన తమ్ముడు కుశధ్వజుని కుమార్తెలైన మాండవిని, శృతకీర్తిని భరత శత్రుఘ్నులకు ఇచ్చి వివాహము అంగరంగ వైభవంగా జరిపించారు.
సీతారాముల కళ్యాణము చూస్తానికి బ్రహ్మ, విష్ణు, శివ, ఇంద్ర ఋషులు అందరూ ఆ వివాహాన్ని చూస్తూ పైనుండి పూల వర్షాన్ని కురిపించారు. మనం ప్రతి సంవత్సరం ఈ సీతారాముల కళ్యాణాన్ని ఒక కన్నుల పండగగా మనము ఇళ్ళలో జరుపుకుంటాం.
జై శ్రీరామ్.